గొత్తకండి.
క్లారిటీ అస్సలు లేదు వీడియో. బ్లర్ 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 వస్తుంది క్యామ్.
కొర్రే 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 కొర్రే. మళ్ళీ.
వరుణ్, చేయి లోపల పెట్టుకో. చేయి లోపల పెట్టుకో, బయట తల పెట్టకు, బాగా కూర్చో. హాయ్ చెప్పు.
ఏంటి అబ్బా? బాయ్ వద్దురా. బాయ్ వద్దు.
యుద్ధం start. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం అయితే ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎల్బీ నగర్ ఎగ్జిబిషన్ అనమాట. ఎల్బీ నగర్లో ఉంది. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే నాకు కూడా అంత ఐడియా లేదు, బట్ గూగుల్ వెతుక్కుంటూ అయితే వచ్చేసామన్నమాట. ఇది ఎల్బీ నగర్లో ఉన్న ఒక ఫిష్ అక్వేరియం అండ్ ఎగ్జిబిషన్ లాంటిదన్నమాట. మా వరుణ్ నక్షత్రకి ఫిష్ అక్వేరియం చూపిద్దామని తీసుకొని అయితే వెళ్ళాను. అంటే మామూలుగా ఏమంటారు, కూకట్పల్లిలో ఒక ఫిష్ అక్వేరియం ఉంది, అది చాలా బాగుంటుంది. బట్ ఇది ఎగ్జిబిషన్ కదా, సో దీంట్లో అంత పెద్దగా ఏం అనిపించలేదు నాకైతే కనుక. బట్ కానీ మా వరుణ్కి నక్షత్రకి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా ఈ ఫిష్ అక్వేరియం ఇవన్నీ కూడా. సో వాళ్ళ ఆనందం, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎంత ఎగ్జైట్ అయ్యారు అన్నీ మొత్తం కూడా వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ టికెట్స్ వచ్చేసి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సేమ్ టికెట్ రేట్ అనమాట. 80 రూపీస్ పర్ పర్సన్కి. పిల్లలకి పెద్ద ఓన్లీ 3 ఇయర్స్ అబోవ్, 3 ఇయర్స్ తక్కువ లో ఉన్న వాళ్ళకి మాత్రమే నో టికెట్. 3 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ టికెట్ తీసుకోవాల్సిందే. 80 రూపీస్ పడింది. ఫిషెస్ చూసినప్పుడు ఈ ఫిషెస్ చూడగానే మా వరుణ్ నక్షత్రాల ఆనందం అయితే అబ్బా చెప్పతరం కాదనుకోండి. ఇంకా అసలు నా దగ్గర కూడా లేరు వాళ్ళు, నన్ను వదిలేసినారు. నన్ను నువ్వు ఎవరు కూడా మాకు సంబంధం లేదు అన్నట్టు నన్ను వదిలేసి వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఏం ఉరుకుతున్నారు, ఏం పరిగెడుతున్నారు, అసలు కంటి చూపుడు కూడా కనిపించట్లేదు నాకు వాళ్ళు. అంటే భయం ఏం లేదు ఎక్కడికి వెళ్తారు ఏంటి అని, ఎందుకంటే అక్కడికి ఇంకా ఎవరు రాలేదన్నమాట. మేమే ఫస్ట్ వెళ్ళాము, చాలా తక్కువ మంది ఉండే జనాలు. నేను టైమింగ్స్ చూడలే, జస్ట్ లొకేషన్ చూసుకున్నాను, స్టార్ట్ అయిపోయి వచ్చేసాం తప్ప. టైమింగ్స్ వచ్చేసి 5:30 to 10 వరకు ఉంది అనమాట. బట్ కానీ 6:37కి వెళ్తే మాత్రం జనాలు మంచిగా వస్తున్నారు. మేమేంటంటే 5 o'clockకి వెళ్ళిపోయాము. సరే అనేసి లోపల ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అట్లా టైం పాస్ చేసామన్నమాట.
ఇంకా మంచిగా ఇలా అన్నీ కూడా ఒక రౌండ్ అయితే వేసేసాం. ఇటు పక్క నేను వెళ్ళలేదు, నాకంటే ముందు వాళ్ళే వెళ్ళి అన్నీ చూసి వచ్చినాం రా అంటుంటే ఇంకా సరే అనేసి ఇటు వచ్చేసామన్నమాట. సరే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తూ ఉండండి, వీడియో అయితే ఇంకా మిస్ అవ్వండి, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియోకి మరి నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియోలో ఉందే కామెంట్లో షేర్ చేయండి. అండ్ పిల్లలు మంచిగా ఎగ్జైట్ అయ్యే ప్లేసెస్ ఇంకేమైనా ఉంటే కనుక కామెంట్లో షేర్ చేయండి. మ్యాక్సిమం తీసుకెళ్ళడానికైతే ట్రై చేస్తాను, ఎందుకంటే ఒక 10 డేస్ కంటే ఎక్కువ ఉండం మేము ఇక్కడ. సరే వీడియో చూస్తుండండి, మళ్ళీ మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
అమ్మో చిన్నగా చిన్నగా చిన్నగా. అబ్బా ఇవి చూడక్క ఎంత బాగున్నాయి అసలు, కలర్ కలర్ ఉన్నాయి, ఎంత వెరైటీ ఉన్నాయి కదా అసలు.
ఎంత బాగా చేసిరో సెటప్.
అమ్మో చూడు ఎంత పెద్ద చేప ఉందో. ఓ my God,
ఎంత పెద్దగా ఉందా నిజంగానే?
చూడు ఎంత పెద్ద ఉందో కదా.
అవతల గోడనా గోడనా?
గోడ ఉంది. అమ్మో నిజం కదరా, పెద్ద చేపలు ఉన్నాయి నాన్న కదా, చాలా పెద్దగా ఉందక్క ఇది.
ఎంత పెద్దగా ఉంది.
అవునా? నీ మూతి నీ ముక్కు అట పెట్టకు నాకు, ఆగు. సరే సరే, అని నిల్చో, ఫోటో తీస్తా, నిల్చో. నువ్వు నిల్చో, మా ఫోటో తీస్తా. చూడు చేపలకెళ్ళి చూడు, చేపలకెళ్ళి చూడు. పద వెళ్దాం, ఇంకా ముందుకెళ్దాం. ముందు మా ఓందే. అమ్మో
అరే దాని జరుగు జరుగు, అంటే వీడియో తీస్తుంది. అయ్యా బ్యాగ్ తీనా.
అది ఆడిస్తే ఆడుతుంది.
అక్కలు గంటకి పోతుడు. హే మమ్మీ, చూడు.
వరుణు, వరుణ్, ఇక్కడ ఫొటోస్ తీసారా? అని నిల్చో పాము కాడ.
నేను తీయడమా?
ఆ.
ఇది.
చూడు, ఆ. నక్షత్ర చూడు, ముళ్ళు హూ అని పెట్టు. దానికి వెళ్ళి చూడు, పాముకెళ్ళి చూడు, పాముకెళ్ళి చూడు. ఊ. మా వరుణ్ గాడు ఒక మాట చెప్తే అల్లకపోతాడు ఇంకా దానికి. పద. ఆ, సరే. వావ్.
ఏయ్.
అవద్దమ్మా, కళ్ళు తిరుగుతాయి, కళ్ళు గుమ్మంటాయి. ఏమంటాయి? కళ్ళు జుమ్మంటాయి.
అయ్యో, రెండు సేపు ఉండే చూద్దామా.
అక్కడ పోకూడదు రైటా? అది బాలేవే. ఓయబ్బా, బాలే అంట, బాలే చీ అంట, అది యాక్ అంట, చీ అంట.
బ్యాన్ చేసిరంట ఎట్లా అనుకుర్రండి? బ్యాన్ చేసిరట అవి.
తెలీదు. బా ఏమున్నారబ్బా పిల్లలకి కొత్త పాత లాంటివి ఏముండవు చూడక్క, అసలు అలా సెట్ అయిపోతారు కదా. అమ్మో, నేను ఎక్కడ దూరట్లేనన్నా, నేనేం చేయట్లేదు.
బూలు బూలు.
ఇక్కడ ఏంటంటే ఇంకా మేము వెళ్ళిన టైంకి అన్ని షాప్స్ ఓపెన్ చేయలేదంట. కొంచెం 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 ఓపెన్ చేసుకున్నారు అంతే. ఇంకా చాలా అంటే మేము 5 o'clock వెళ్ళాం కదా, మరి 6 కానీ 6:30 కానీ ఆ టైంకి అయి ఉంటే ఆల్మోస్ట్ అక్కడున్న షాప్స్ అన్నీ ఓపెన్‌లో ఉండేటివి. బట్ కొన్ని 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 ఓపెన్ అప్పుడప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అన్నమాట ఓపెన్ చేయడం అన్నీ. బట్ కానీ వామ్మో! లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం చూడనీకేమో ఇది కొంచెం కొంచెం ఉన్నాయి. కాస్ట్లు మాత్రం టూ మచ్ ఉన్నాయి అసలు. ఒక అప్పడం అడిగితే అప్పడం 60 రూపీస్ అంట. నేను అక్క షాక్ అయిపోయాం. ఓకే. ఇక్కడ వీడియోలో ఒక అక్క కనిపిస్తున్నారు కదా! మళ్ళీ కామెంట్ సెక్షన్‌లో అడుగుతారేమో, ఫస్టే చెప్పేస్తున్నా. ఆ అక్క జస్ట్ నాకు యూట్యూబ్‌లోనే పరిచయం అయ్యారబ్బా. యూట్యూబ్‌లో పరిచయం అయ్యారు. అండ్ మంచిగా కనెక్ట్ అయ్యారు. సో, ఏమంటారు, ఇద్దరం కలిసి ఇలా ఎగ్జిబిషన్‌కి అయితే వచ్చామన్నమాట. నేనే అడిగానులే ఆ అక్కని, కొంచెం వెళ్దామా అక్క ఇట్లా పిల్లలకి మంచిగా ఉంటుందంటే సరే వెళ్దాం అన్నారు. అందుకే అంటే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఇంకా చాలా వరకు కొన్ని కొన్ని రాలేదు. ఎక్కువ గేమ్స్ కూడా ఏం పెద్దగా ఏం లేవు, చాలా తక్కువనే ఉండే.
మనుషులు కూడా ఎక్కువ ఏం లేరు, అన్నీ తక్కువ తక్కువనే ఉన్నాయి. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయి, అంటే కొంచెం 6:30 7కి స్టార్ట్ అయ్యారనమాట మనుషులందరూ కూడా రావడం అన్నీ కూడా. జస్ట్ పిల్లల్ని కొన్ని చిన్న చిన్న గేమ్స్ అయితే ఆడించాను. ఓకే, చూస్తూ ఉండండి.
మా బాల.
ఎంత బాల్స్ బై?
50 का 6 बॉल।
50 రూపీస్ కా 6 బాల్.
हाँ, हम क्या बोले, नेपाली इधर से ले गए, हमको एक ड्रम भर मिला। नेपाली लोग, नेपाली और नेपाली के साथ एक और है, वो दो ड्रम ले रहा है।
ఏది?
हम लोग कितने लोग हैं? 6 लोग हैं। हमको एक ड्रम में होगा,
డాటర్, అమ్మాయి డాటర్.
बोले।
మా ఉండు.
అదేంటది?
ఉండు అమ్మా.
చూడు, ఇట్లా రింగ్ వేసుకోవాలి, బాక్స్ మీద వేస్తే ఇస్తారు నీకు.
हाँ, पता है, पता है।
అదంత ఏ పని కాదురా, నువ్వు ఇంకా అంత పెద్దదాని కాలే.
చామా. ఉండు.
ఆగు, అది ఇప్పుడు కాదంట, రోజు చెప్పి నాకంటంగా పొద్దు వాళ్ళంట, పిల్లలు రావాలి ఇంకా.
ఒకరోజు నాకు కట్టాను.
ఆ.
మా.
ఉమ్. ఒక రౌండ్ నీకు స్టీరింగ్. ఓ అబ్బా, సరే సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఆగు ఆగు, నువ్వు జరుగు చెప్తా. ఒక రౌండ్ పాప, ఒక రౌండ్ నువ్వు, సరేనా? తీ. అబ్బా అబ్బా, ఈ రౌడీరా ఇది. ఎట్లెట్లా పోతుంది అసలు? మీరు కంట్రోల్ రిమోట్ ఉందా? ఓకే, ఎక్కు ఎక్కు ఎక్కు, కూర్చో.
బ్యాక్గ్రౌండ్ మొత్తం హిందీ మ్యూజిక్ అంతా ప్లే అవుతుంది.
అరే అరే వరుణ్, నువ్వు అక్కడ ఏం నొక్కకు, ఆ రిమోట్ కంట్రోల్ ఉంది అక్కడ.
ఆ మ్యూజిక్ ఎక్కడ కాపీరైట్ వస్తుందో ఏమో అని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది ఇది. ఇక్కడ చూసారు కదా, వీళ్ళిద్దరిని ఒక్కొక్క జీప్ అయితే ఎక్కించారనమాట. ఇదేంటంటే ఒక్కొక్క పర్సన్కి 60 రూపీస్ అంట, జస్ట్ 2 రౌండ్స్ మాత్రమే.
తీయొద్దు, తీయొద్దు, తీయొద్దు నక్షత్ర,
అలా వెళ్ళి ఇలా ఒక రౌండ్, అట్లా ఒక 2 రౌండ్స్ తిప్పినందుకు ఒక్కొక్కరికి 60 రూపీస్ తీసుకున్నాడు. అంటే కాస్ట్ కొంచెం ఎక్కువనే ఉన్నాయి కానీ కాస్ట్ పెట్టినంత వర్త్ అనిపించట్లేదు అనమాట.
చిన్నగా చిన్నగా చిన్నగా, తగులుతాయి తగులుతాయి డాష్.
ఇప్పుడు మనం ఒక అమౌంట్ పే చేస్తున్నామంటే దానికి తగ్గ వర్త్ కూడా ఉండాలి కదా. బట్ అది ఇక్కడ నాకు అనిపించలేదు. కానీ పిల్లల ఆనందం కోసం అన్నట్టు ఇంకా తప్పదు. <laughs> సో ఇలా అయితే కనుక మంచి ఇద్దరు కార్లో కూర్చొని ఇంకా కాసేపు వరుణ్ కాసేపు నక్షత్ర ఇలా స్టీరింగ్ అయితే చేసుకున్నారు. ఇలా కనీసం ఒక 2, 3, ఒక 4 నిమిషాల్లోనే వీళ్ళని ఆడించలేదు. ఒక 2 రౌండ్లు అలా అలా తిప్పేసినారు, తీసుకొని దింపేసినారు. ఇంకా పోనీలే, వాళ్ళకి అదొక ఆనందం అనమాట. ఆ తర్వాత ఏంటంటే మ్యూజికల్ చైర్స్ ఉన్నాయి కదా ఇక్కడ, ఆ మ్యూజికల్ చైర్స్ అయితే ఎక్కుదాం అనుకున్నాం.
స్టార్ట్ అవ్వలే, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అన్నీ మొత్తం కలర్ఫుల్గా.
కానీ మళ్ళీ తర్వాత వీళ్ళతో నాకు కొంచెం భయం అనిపించింది. చాలా స్పీడ్గా వెళ్ళి స్పీడ్గా వస్తాయి అన్నమాట ఒక్కొక్క టైంలో.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ అవుతున్నాయి.
అమ్మ బాబాయ్ ఎందుకులే వీళ్ళతో రిస్క్ అనిపించింది అనమాట. లేకపోతే ఎక్కుదామని స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయి ఉన్నాం ఇంకా.
రాని పెట్టని పెట్టని కడుతున్నారు ఇంకా కట్ని.
సరే అనేసి ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇది ఉంటుంది చూసావా, ట్రైన్ ఉందన్నమాట.
వద్దు అంట, చూడు, వద్దు వద్దు
ఆ ట్రైన్ అయితే ఎక్కేసినాం ఇంకెళ్ళి.
వద్దు వద్దు.
మాతో పాటు వచ్చిన అక్క అయితే కింద ఉండిపోయింది, మేమేమో ఎక్కేసినాం అనమాట.
వరుణ్ ముందర వెళ్ళిపోయాడు. అద్గో ఏంటంటే హంస ట్రైన్ అన్నమాట.
అందరం బుడ్డగాన్ని కూడా తీసుకొని ఎక్కేసినాం మేము. ఇంకా ఇది కూడా కొంచెం బాగానే ఉండింది, అంటే జస్ట్ సరదాగా అలా అయితే తిరిగేసాం అనమాట.
వద్దు వద్దు నానా.
నాకైతే భలే నచ్చింది ఇదైతే కనుక,
Train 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 train
చాలా బాగా అనిపించింది అనమాట, సరదాగా అలా ఉండింది.
train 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 train. గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. నక్షత్ర చూడు. Train train train.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చేసి బోటింగ్ అయితే చేశారనమాట. ఇదేంటంటే కనుక ఇది కూడా సేమ్ అంతే, ఈచ్ పర్సన్కి 60 రూపీస్. ఒక 5 మినిట్స్ అయితే ఆడుకోవచ్చు అనమాట. వీళ్ళు చూసారా, ఆడుకోవడం తక్కువ, ఒకరినొకరు డ్యాన్స్ ఇచ్చుకోవడం ఎక్కువైపోయింది బోట్లలో. చిన్నపిల్లలు కదా, అంతగా రావట్లేదు అనమాట వీళ్ళకి ఎలా ఆడాలి దీంతో అనేసి. కానీ ఇంకా సర్లే అడుగుతున్నారు కదా, వీళ్ళ ఆనందం ఎందుకు కాదని అల్తి అన్నట్టు తలా ఒక బోట తెక్కించేసినాం అనమాట. పాపం బిడ్డలు చేతులు నొప్పెట్టేసినాయి అనమాట లాస్ట్కి తిరగలేక తిరగలేక. మా వరుణ్ గాడు అయితే కొంచెం బాగానే ఆడాడు, కానీ నక్షత్రమ్మనే లాస్ట్‌కి ఇంగా నాకు చేతులు నొప్పి పెడుతున్నాయి, నా వల్ల అవ్వట్లేదు, నన్ను దింపేయండి ఇంకా అంటుంది అదైతే గనుక. బట్ కానీ ఏదో మొత్తానికి సరదాగా అయితే ఇలా ఒక ఎక్స్‌పీరియన్స్ అయితే అయిపోయిందబ్బా వీళ్ళకి. గుద్దుకుంటారు వీళ్ళిద్దరు.
ఆల్రెడీ గుద్దుకుంటురు.
Dash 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 dash.
Tanvi, ఏ తన్వి, తన్వి, 5 మినిట్స్ ఇచ్చిర్రు. ఫాస్ట్ ఇట్లా తిప్పు, స్కిప్పింగ్ ఆడినట్టు.
ఏయ్ ఏయ్.
శుభ్రంగా కూర్చున్నావు.
గుద్దుకుంటున్నారు వీళ్ళు జాంగ్లు.
దా, దా, ముందుకు రా.
దా ముందుకు రా, ముందుకు రా. Yeah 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 yeah.
అది కాదే, ఎటు తిప్పుతున్నావే? నక్షత్ర, ఇట్లా ముందుకు రా.
దా ముందుకు రా, దా దా. చేతులు నచ్చినాయమ్మ బిడ్డకి ఇంకా.
ఇక వస్తు రావా? ఇక మనం పోతే ఉంటుందంటవా ఇది?
భూమిలో ఉంటుంది, కింద కూర్చుంటుంది అది పోయి.
ఏ రిక్కి, లోపల రా. నాకన్నా ఏ నిన్నెవరన్నా ఎత్తుకొని పోతే ఏందిరో.
వద్దు వద్దు, తీయద్దు.
జారిపోతున్నాయి.
ఉన్ని లోపల వేసుకో, ఏం కాదు, అన్నీ వేసేసుకో. కాదు, పోయేది ఉంటుంది. చిన్న బాబు కదా, చిన్న బాబు కదా, ఏమవుతుంది?
చాలా చాలా అంటే ఎట్లా 60 60 పెట్టినావు.
కావాలా?
ఆ?
కావాలా?
ఏంది?
మొత్తానికి వచ్చేసి మా వాళ్ళ బోటింగ్ గీటింగ్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంక ఇష్టం వచ్చినట్టు మంచిగా ఎంజాయ్ చేశారు మంచిగా. ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకొని మొత్తానికైతే కనుక ఇంకా బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాం. అప్పటికే దగ్గర దగ్గర టైము 7:40 ఆ టైం అయిందనమాట. ఇంకా బయటకు వచ్చేసి ఇక్కడ చాక్లెట్ ఫౌంటైన్ కనపడింది, వెళ్ళి అక్కడ దూరిపోయినారు. సర్లే ఎప్పుడో ఒక్కసారే కదా ఇప్పిస్తామన్నట్టు ఇంకా నేను కూడా తల సరే ఒకటి తెప్పించేసేసాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి మన వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఏమైనా మీకు తెలిసిన ఒక మంచి ప్లేసెస్ ఉంటే కూడా కామెంట్లో షేర్ చేయండి. మ్యాక్సిమం నేను తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా, బాయ్ బాయ్. వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay bye.